తాము జనసేనతో పొత్తులో ఉన్నాం, పవన్ కళ్యాణ్ కూడా అదే చెబుతున్నారని మరోసారి క్లారిటీ ఇచ్చారు ఏపీ బీజేపీ అధ్యక్షురాలు daggubati purandeswari. అయితే తెలుగుదేశం పార్టీతో పొత్తు విషయం కేంద్ర నాయకత్వం నిర్ణయిస్తుందని చెప్పారు. రానున్న ఎన్నికల్లో వైసీపీని అంతం చేసి బీజేపీ జెండాను ఎగురవేస్తామని purandeswari అన్నారు. కాకినాడ జిల్లా రామారావుపేటలోని నూతనంగా నిర్మించిన బీజేపీ కార్యాలయాన్ని పార్టీ నాయకులతో కలిసి ఆమె ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి బీజేపీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. వచ్చే ఎన్నికల్లో తాను ఫలానా చోట పోటీ చేస్తానని పార్టీని అడగలేదన్నారు purandeswari.
జిల్లా కార్యదర్శులు, జిల్లా కోశాధికారి, జిల్లా మోర్చా అధ్యక్షుడు, లోక్సభ ప్రవాస.
నేను ప్రయత్నం కాదండి, మా పార్టీ ఎక్కడి నుండి చేయమంటే అక్కడి నుండి చేస్తాం. ఇప్పటి వరకు నాకు ఎటువంటి ప్రపోజల్ రాలేదు, చేయమంటే వారి ఇష్టం. మేము జనసేనతో పొత్తులో ఉన్నాము, janasena కూడా మేము బీజేపీతో పొత్తులో ఉన్నాము అని వారు కూడా చెప్పారు. ఆ పొత్తుతో మేము ముందుకు వెళ్తున్నాం. ఆ పైన నిర్ణయం మా నాయకత్వం చేస్తుంది. లక్షల్లో ఇళ్ళు ఇక్కడ పేదలకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇవ్వటం జరిగింది. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం వీటన్నిటి పట్ల ఉదాసీన వైఖరి అవలంబిస్తున్నారు అనేది భారతీయ జనతా పార్టీ గట్టిగా చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే లక్షల్లో దేశవ్యాప్తంగా 4 కోట్ల ఇళ్ళు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే 22 లక్షల ఇళ్ళని మంజూరు చేయడం జరిగింది. కానీ రాష్ట్రంలో ఎంతమంది పేదలకి మీరు ఇళ్ళని పంచిచ్చారు అని చెప్పి వాళ్ళు భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తుంది.